ఆర్థోపెడిక్ సర్జరీలో వస్తున్న అత్యాధునిక వైద్య విధానాలు ఏఐ ఆధారిత సర్జరీలపై యువ వైద్యులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు యశోదా హాస్పిటల్స్ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న హైదరాబాద్ ఆర్థోస్కోపీ కాంక్లేవ్ రెండు వేల ఇరవై ఐదును గవర్నర్ ప్రారంభించారు దేశంలో యువత క్రీడారంగంలో దూసుకు వెళ్తున్నారని తెలిపారు ఆర్థోపెడిక్ కీహోల్ సర్జరీ క్రీడల వల్ల జరిగే గాయాలకు సైతం తక్కువ సమయంలో రికవరీ అయ్యేలా చికిత్స విధానాలు అందుబాటులోకి వచ్చాయని యశోధ హాస్పిటల్ గ్రూప్ డైరెక్టర్ పవన్ తెలిపారు ఈ సదస్సులో అరవై మంది జాతీయ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు వారి అనుభవాలను పంచుకుంటున్నారని ఈ సదస్సులో అరవై మంది జాతీయ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు వారి అనుభవాలను పంచుకుంటున్నారని ఆరు వందల మంది యువ వైద్యులు పాల్గొంటున్నట్లు ఆయన వెల్లడించారు And honored guests, distinguished dignitaries, ladies and gentlemen, I am delighted to stand before this assembly of brilliance, dedication, and healing hands at the Hyderabad Arthroscopy Conclave 2025. This con congregation, rich in knowledge and expertise, is a reflection of the profound service and medical, that the medical fraternity renders to humanity. In this sacred profession of healing, you do not merely treat limbs, you restore lives. Vaido Narayana Hari, the physician, is verily a manifestation of the design. Your touch has the power to leave pain, to give hope, and to renew strength where weakness once prevailed. India's growing participation in sports across all ages is heartening. But with this welcome trend comes the responsibility to prevent injury and ensure recovery is swift. Safe and complete. Even young adults, as early as, as in their 30s, are reporting joint related disorders, a signal that preventive care must now take center stage. Arugyam Moolam Uttamam Health is the supreme foundation of all persons. As orthopedic surgeon, your role extends beyond the operation theater. You are not just healers, you are educators, advocates, and torch bearers of preventive health. The Hyderabad Arthroscopy Conclave, with its wealth of faculty, national and international, its workshops, surgical demonstrations, and academic sessions, is a landmark in knowledge dissemination. The Telugu states are proud to host this confluence of minds and skills. While we celebrate these achievements, I take this opportunity to place before you my appeal from one servant of nation to another. Could each of you once in a fortnight dedicate a day to the service of the poor, the voiceless, and those dwelling in undeserved regions? Let your healing hands reach those who cannot reach you. It may prevent disability, restore mobility, or simply offer assurance. వందనమండి థ్యాంక్స్ ఫర్ కమింగ్ ఈ హోలీ నిన్న ఉండే రేపు హాలిడే అండ్ ఈ లాంగ్ వేకెండ్లో మా సగం మంది డాక్టర్స్ ఆల్రెడీ అందరు వెకేషన్లు ఉన్నారు కానీ మీరు ఇప్పుడు కూడా వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి అండ్ పేషెంట్స్ మీ డిలే అయినందుకు ఉన్నందుకు థ్యాంక్స్ అండి బట్ ఇది ఇంపార్టెంట్ మెసేజ్ మీరు చేసేది ఎందుకంటే మనకు మనం ఇప్పుడు ఇండియాలో వరల్డ్ క్లాస్ అనేది టూ అవుతున్నాయండి ఒకటేమో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనుకోండి నెక్స్ట్ హెల్త్ కేర్ వాయిస్ చూస్తే నేను కూడా యుఎస్లో ఒక పది సంవత్సరాలు అక్కడ ఉండేను నేను పల్మనరీ క్రిటికల్ కేర్ మెడిసిన్ చేసిన డిఫరెంట్ హాస్పిటల్స్ ఇన్ యూఎస్ కానీ ఒక మంచి విధానంగా ఇది ఏమైందంటే నేను చిన్నప్పుడు ఎంబీబీఎస్ చదివేటప్పుడు చాలా డిఫరెన్స్ ఉండాను ఉస్మానియాలకు బయట దేశాలకు ట్రీట్మెంట్ వైజ్ చాలా డిఫరెన్స్ ఉండే ఈచ్ వన్ బట్ ఇప్పుడు ప్రజెంట్లీ సర్ప్రైజ్ అట్ ఆల్మోస్ట్ అక్కడ ఏమున్నాయో అన్నీ ఇక్కడైతున్నాయి అండ్ మెనీ టైమ్స్ దానికన్నా కూడా ఎక్కువైతున్నాయండి సో మా ఓన్ ఫ్రెండ్స్ పల్మనరీ అండ్ ఆర్థో డిపార్ట్మెంట్స్ అక్కడ యుఎస్ నుండి వచ్చి ఇక్కడ ఇట్లాంటి కాన్ఫరెన్సెస్కి వచ్చి ఇక్కడ నేర్చుకొని పోతున్నారు ఇప్పుడు సో దట్ ఈస్ ఏ వెరీ గుడ్ థింగ్ అండ్ అంటే వీ హికమ్ ఫస్ట్ వరల్డ్ సారీ అపోలోజీస్ ఫ్రమ్ ఆ సైడ్ సో ఈ మీటింగ్ గురించి చెప్పాలంటే బేసికలీ ఇప్పుడు మీ అందరికీ తెలుసు స్పోర్ట్స్ అనేది ద బేసిక్ థింగ్ స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ ఆడే స్పోర్ట్స్ స్పోర్ట్స్ పర్సన్స్ ఆడేవాళ్ళు ఒకటేనా కాదు ఎవ్రీ వన్ వాంట్స్ టు బి యాక్టివ్ ఒక సింపుల్ సాఫ్ట్వేర్కి వెళ్ళేవాడి కాడి నుంచి ఒక చిన్న ఆఫీస్కి వెళ్ళేవాడి కాడి నుంచి ఈస్ ఫిజికలీ ఫిట్ ఉండాలి అనే ఒక ఆలోచన ఎక్కువ అవుతుంది జనాల్లో